చాలామంది అప్పులు తెచ్చుకొని ఇస్తున్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు ఎవరి కాడ పడితే వాళ్ళ కాడ తెచ్చుకొని ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. తర్వాత ప్రాణాలు పోయే కాడికి వస్తుంది. ఒక్కొక్కరు అయితే ప్రాణాలు పోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అందుకే నేను చెప్పేది, మనం ఎంత సంపాదిస్తున్నాం, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, మనం ఎంత కట్టుకోగలం అనేది చూసుకొని తెచ్చుకోవాలి. అది చిన్న చిన్న సందర్భాలలో ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కో లేదంటే బర్త్డేసు, మ్యాచ్డ్ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి తెచ్చుకొని విలేజ్లలోనైతే వాడు యాభై వేలు పెట్టి గ్రాండ్గా చేశాడు, నేను లక్ష రూపాయలు పెట్టి ఇంకా గ్రాండ్గా చేయాలని ఇట్లా పోటాన్ పోటీగా చేస్తూ ఉంటారు. నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ కాదు, మ్యాచ్డ్ ఫంక్షన్ కాదు, ఇలాంటివి చేయకపోతే ఎవ్వడు మనల్ని కొట్టేటోడు ఉండడు, తిట్టేటోడు ఉండడు. నీ కష్టమైనా నువ్వే భరించాలి, నీకు నష్టమైనా నువ్వే భరించాలి. నువ్వు తిన్నా నీ కడుపే నింతది, నువ్వు తినకపోయినా నీ కడుపే ఎంతది. సో వాడిని చూసి వీడిని చూసి వాడు గొప్పగా చేసిండు, వాడికంటే గొప్పగా నేను చేయాలి, ఆ ఫంక్షన్ చేయాలి, ఈ ఫంక్షన్ చేయాలని అప్పులు తెచ్చుకొని కొప్పులు పెట్టుకోవద్దని నా ఉద్దేశం. వాడు చేసుకుండు ఓకే, వాడికి ఉన్నాయి చేసుకుండు, కాదంటలే. నీకు వెళ్ళినప్పుడు నువ్వు కూడా చేసుకో, తప్పులేదు. కానీ ఇష్టం వచ్చినట్టు ఖర్చులు కూడా, డబ్బులు ఉన్నాయి కదా అని ఇష్టం ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకొని తర్వాత ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు చేతిలో ఒక్క రూపాయి లేకుండా చేసుకోవద్దు. అలా చేసుకుంటే మళ్ళీ నీకేమైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ అప్పు తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా నీకు వచ్చే ఆదాయం ఏంది, నువ్వు పెట్టే ఖర్చు ఏంది, మ్యాక్సిమం నీ దగ్గర కొన్ని డబ్బులు ఉండేటట్టే చూసుకోగానే ఒకరిని అడుక్కొచ్చేటట్టు చేసుకోవద్దు. ఇప్పుడు సరే ఏదైనా ఇబ్బంది వచ్చింది, ప్రాణాల మీదకి వచ్చింది, అట్లాంటి టైంలో అప్పు తెచ్చుకో, తప్పులేదు. ఒక పది రూపాయలు కూడబెట్టుకున్నావు ఓకే, నీ ప్రాణాన్ని మీదకి వచ్చింది, సరే వేరే కాడ అప్పు తేవాలి, ఈ పది రూపాయలతోటి కాదు, ఈ పది రూపాయల ట్రీట్మెంట్ జరుగుతుంటే ఇంకో ఇరవై రూపాయలు ఎన్నైనా అడక్కరాగలుగుతావు. కానీ నీ కాడనే చిల్లిగవ్వ లేకుంటే ఇచ్చేటోడు నువ్వు హాస్పిటల్లో సరే నీకేమైనా ఇబ్బంది జరిగి హాస్పిటల్లో పడంగానే వాడైతే తెచ్చియ్యడు కదా, వాడు కూడా ఒక కాంచి తెస్తాడో లేదంటే వానికి ఇష్టం ఉంటుందో ఉండదో, నీకు ఇవ్వాలంటే నువ్వు కడతావో కట్టవో ఇవన్నీ చూసుకుంటాడు కదా. అలాంటప్పుడు నీకాడ ఒక పది రూపాయలు ఎప్పుడైనా పెట్టుకుంటే మంచిదని నా ఉద్దేశం. అలా పెట్టుకొని ఆ పది రూపాయల ట్రీట్మెంట్ నువ్వు చేసుకునే లోపు ఇంకో ఇరవై రూపాయలు నువ్వు బయట అప్పు తెచ్చుకొని పెట్టుకో, తప్పులేదు. అంతే, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు తప్పితే ఈ చిన్న చిన్న ఫంక్షన్స్కు హడావిడీలు చేసి ఆడంబరాలకు పోయి అప్పులు తెచ్చుకొని కొప్పులు పెట్టుకొని ప్రాణాలు పోగొట్టుకుంటే ఏం లాభం ఉండదు. తిన్నా నువ్వే, పన్నా నువ్వే, నష్టపోయినా నువ్వే, కష్టపడ్డా నువ్వే. అలాంటప్పుడు ఎవరినో చూసి వాడు అట్లా చేసిండు, గొప్పగా చేసిండు, ఇట్లా చేసిండు, గొప్పగా చేసిండని వాడి గురించి నువ్వు అప్పులు తెచ్చుకొని గొప్ప గొప్పగా చేసుకొని జీవితాలను నాశనం చేసుకోవద్దు.
వాడికి వెళ్ళినవి వాడు చేసుకుంటాడు. ముఖ్యంగా బంధువులకైతే అప్పు ఇవ్వకపోవడం మంచిది. నీకు అంతగా ఇయ్యాలనిపిస్తే ఒక వెయ్యి, రెండు వేలు మ్యాక్సిమం నీకు వెళ్ళే అంతలో వెయ్యి రూపాయల, ఐదు వందల, రెండు వేల, మూడు వేల, సరే ఐదు వేల వరకు నీకు వెళ్తుంది కాబట్టి నీకున్న ఆదాయాన్ని బట్టి ఇచ్చే ఇచ్చి మళ్ళీ మాత్రం తిరిగి అడగకుండా ఉండేటట్టు అయితేనే అంతవరకు నువ్వు ఇయ్యి. పది రూపాయలైనా సరే, ఇరవై రూపాయలైనా సరే ఇచ్చి మళ్ళీ అడగకుండా ఉండేటట్టు అయితేనే ఇచ్చేయి. అడిగేటట్టు మాత్రం అప్పు ఇయ్యకు. లక్షలు అట్లా రెండు లక్షలు, మూడు లక్షలు అట్లా మాత్రం అస్సలు ఇయ్యకు. ఎందుకంటే అలా ఇచ్చినప్పుడు ఇచ్చేటప్పుడు నువ్వు దేవుళ్ళ కనిపిస్తావు, మళ్ళీ అడిగేటప్పుడు మాత్రం దయ్యంలా కనిపిస్తావు. అప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు మళ్ళీ నువ్వు రిటర్న్ అడిగేటప్పుడు నీ డబ్బులకు నువ్వు బిచ్చం ఎత్తుకున్నట్టు డబ్బులు ఇరా డబ్బులు ఇరా అని అడుక్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు నువ్వు ఎప్పుడైతే అప్పిస్తావో అప్పుడే నీ బంధువులలో ఒక శత్రువును నువ్వే కొని తెచ్చుకున్నావు అనేది నువ్వు గమనించుకోవాలి. అందుకే అప్పు మాత్రం అస్సలు బంధువులకు ఇయ్యొద్దు. బయటి వాళ్ళకి ఇచ్చినా కానీ, ఒకవేళ నీ దగ్గర ఉండి బయట వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు ఇస్తారా లేదా, మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఇవ్వకపోతే ఏం చేయాలి, అన్ని ప్లాన్స్తో ఇవ్వాలి. కానీ ఉట్టిగానే ఎవడి పడితే వాడికి అస్సలు ఇవ్వద్దు, దోస్తులైనా బంధువులైనా. ఇంకోటి వచ్చేసి మధ్యవర్తిగా మాత్రం ఎవ్వరికి ఉండొద్దు. అలా డబ్బులు అస్సలు ఇప్పియొద్దు. అలా డబ్బులు ఇప్పించిరనుకో అప్పిచ్చినోడు బాగానే ఉంటాడు, తీసుకున్నోడు బాగానే ఉంటాడు, నీకే వస్తుంది. అప్పు ఇచ్చినోడు వచ్చి నిన్నే అడుగుతాడు. నిన్ను అడిగినప్పుడు నువ్వు దేవుడా అంట నీ పొలం అమ్మ, నీ ఇల్లు అమ్మ, నీ బర్రెనమ్మ, నీ మేకనమ్మ ఏదో ఒకటి అమ్మి ఇవ్వవలసి వస్తుంది. సో మధ్యవర్తిగా మాత్రం అస్సలు ఉండొద్దు. డబ్బులు ఇప్పించినప్పుడు దేవుళ్ళ కనిపిస్తావు, తర్వాత అడిగేటప్పుడు శత్రువులా కనిపిస్తావు. సో ఎవరికి డబ్బులు ఇప్పియకు, నీ ప్రాణాల మీదకి వస్తే తప్ప డబ్బులు తెచ్చుకోవద్దని. ముఖ్యంగా పిల్లలు అడిగిరు కదా, అది అడిగిరు, బండి అడిగిరు, ఫోన్ అడిగిరు, ఇలా అడిగిరు అలా అడిగిరు అని ఇష్టం వచ్చినట్టు మళ్ళీ అప్పులు చేసి వాళ్ళకి ఏమి కొనియని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఫోన్ కొనిస్తే ఫోన్లో ఏమేమి దరిద్రాలు చేస్తారో మనం చూడం, చెయ్యం. తర్వాత ప్రాణాలు పోయినాక మనం ఏం చూసుకోం. బండి కొనిస్తే వాడు తల్లిదండ్రుల గురించి ఏం ఆలోచించడు, ఇష్టం వచ్చినట్టు తోలుతాడు. అంటే అందరి గురించి అనట్లేదు, కొంతమంది అట్లనే ఉంటారు. ఇష్టం వచ్చినట్టు తోలి ప్రాణం పోయినాక మనం ఏం చేస్తాం, ఏం చేయలేం. కొనియండి, తప్పు లేదు, కానీ అవి కొనిచ్చే ముందు బాధ్యత లేనిది వాళ్ళు పో పోతే తర్వాత ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఎట్లా తోలాలి, ఏంది కథ, ఇవన్నీ ముందు జాగ్రత్తగా చెప్పి వాళ్ళకు ఇప్పియాలంటే ఇప్పియండి. కానీ అది అప్పులు తెచ్చి ఓ పెద్ద పెద్దగా అప్పులు తెచ్చి లక్ష లక్షలు తెచ్చి కొనిచ్చిరనుకో తర్వాత కట్టలేక మనం ప్రాణాలు తీసుకునే కాడికి వస్తుంది. సో చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే కొనియండి, తప్పు లేదు. ఓకే, వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది. ఓకే, మరి నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ఈ పాయింట్లలో, నేను చెప్పిన వీడియోలో పాయింట్లు కొన్ని ఉన్నాయి, అవి ఎవరికైనా అనుభవం అయ్యుంటే మాత్రం కామెంట్ చేయండి. మీరు నా కుటుంబ సభ్యులు అనుకొని చెప్తున్నా, బీ కేర్ఫుల్.